హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రామకృష్ణ, మీ లైఫ్ కే ధీమా. ఈరోజు ఒక టాపిక్తో ముందుకొచ్చాను. స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, షుగర్, డయాబెటీస్. ఈ డయాబెటీస్ కొరకు చాలామంది చాలా హాస్పిటల్లో చాలా ఖర్చులు పెడుతూ ఉంటారు. అయితే మన దగ్గర మన ప్రొవిదా కంపెనీలో పర్మనెంట్ సొల్యూషన్ ఉంది, శాశ్వతంగా నివారణ. అంటే ఒక షుగర్కి మన దగ్గర శాశ్వతంగా నివారణ ఉంది. అది ఏందో ఇప్పుడు చూద్దాం. డయాబెటిక్ కేర్ ప్లస్, దీన్ని ఒక పన్ పదకొండు రకాల ఇంగ్రీడియంట్స్తో తయారు చేస్తారు. దీంట్లో ఏమేమి ఉంటాయో తెలుసుకుందాం. అలోవెరా, త్రిఫల, కరేలా, జామున్. అలోవెరా అంటే కలబంద, త్రిఫల అంటే ఒక చెట్టు రకమైన పండు, క కరేలా అంటే కాకరకాయ, జామున్ అంటే అల్ల నిరవండు. మళ్ళీ విజయసర్ అంటే ఉగిసే మొక్క, సారీ ఎగిసే మొక్క అంటాము. మేతి అంటే మెంతులు, బేల్పత్రి అంటే మన పత్రి ఆకు, జామున్ అంటే మీకు తెలిసిందే అల్ల నిరవండు, గుడ్మడ్ అంటే గుడ్మార్ అని హిందీలో అంటాము. అయితే ఇది పొడపత్రి ఆకు, ఇది కూడా షుగర్కి. గిలోయ్ తిప్పతీగ, ఆమ్లా, ఉసిరికాయ, ఇవన్నీ కలిపి ఒక పదకొండు రకాల ఇంగ్రీడియంట్స్ కలిపి మన ప్రవిధాలో తయారు చేస్తారు డయాబెటిక్ కేర్ ప్లస్. ఇవన్నీ షుగర్కు సంబంధించినవి. ఈ ఈ ప్రొడక్ట్స్ అన్ని, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ షుగర్కు సంబంధించినవి. చాలా లివర్కి, మన బాడీకి, మన బ్లడ్కి అన్నిటికీ ఉపయోగపడతాయి. ఎంత సూపర్గా ఉపయోగపడతాయి అంటే చూపిస్తాను. ఇది చూడండి, ఆమ్లా రెగ్యులేట్ కార్బోహైడ్రేట్స్ మెటబాలిజం అంటే మన ఆకలి శక్తిని పెంచుతుంది, రెగ్యులేట్ ఆకలి ఆకలిని నియంత్రిస్తుంది. ఆకలిని పెంచడమే కాకుండా మన కడుపు సమస్యల్ని పోగొడుతుంది. కంటైన్స్ ఇన్సులిన్స్ లైక్ ప్రాపర్టీస్, మన కాకరకాయ ఇన్సులిన్ వ్యవస్థను ప్రాపర్టీస్ని దాన్ని మెల్లిమెల్లిగా మెరుగుపరుస్తూ పరచడమే కాకుండా దాంట్లో ఉన్న కంటెంట్స్ని క్లీన్ చేస్తుంది అన్నమాట. కంట్రోల్ షుగర్ ఫ్లక్చుయేషన్, మన అల్లనేరవండు షుగర్ని ఎప్పుడు కంట్రోల్గా ఉంచుతుంది. దాని ఫంక్షన్స్ని రిపేర్ చేస్తూ ఎప్పుడు షుగర్ని లివర్ని కంట్రోల్గా చేస్తుంది. గిలోయ్ హెల్ప్స్ ప్రొడ్యూస్ ఇన్సులిన్. మన ఇన్సులిన్ వ్యవస్థను అంటే మన షుగర్కి నాడీ వ్యవస్థ ఉంటుంది కదా, మన రక్త రక్తనాళాలను అది ఇన్సులిన్ వ్యవస్థను ఎప్పుడు హెల్ప్ చేసేలా ప్రయాణించేలా చేస్తుంది. షుగర్ వచ్చాక ఏమవుతుంది అంటే బ్లడ్ అనేది చిక్కగా అయిపోతుంది. ఎందుకంటే కొత్త red bloods white blood cells పుట్టడం మెల్లిమెల్లిగా జరుగుతుంది. అంటే దాని వ్యవస్థ అన్నది స్లో అయిపోతుంది. ఆ ఇన్సులిన్ వ్యవస్థ స్లో అయినప్పుడు ఏమవుతుందంటే white blood white blood cells, red blood cells అని కొత్తగా జనరేట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. అదే ఏ షుగర్ లేని వ్యాధికి ఈజీగా ఆర్బీసీ ఫార్మేషన్ అనేది వెంటనే వెంటనే జరుగుతూ ఉంటుంది. అయితే షుగర్ వచ్చిన వాళ్ళకు కొంచెం కష్టం, ఇక్కడ ఉన్న పుండు కూడా వాళ్ళు మానడానికి చాలా టైం పడుతుంది. అలా అయితే ఇది ఇన్సులిన్ వ్యవస్థను చాలా బెటర్గా తయారు చేస్తుంది. మొత్తం పదకొండు రకాల కాంబినేషన్స్తో తయారవుతుంది. ఇక్కడ చూడండి, స్కిన్ పిగ్మెంటేషన్ అంటే స్కిన్ వ్యవస్థను, స్కిన్ పిగ్మెంటేషన్ను పాడు అవ్వనివ్వకుండా చేస్తుంది. ప్లస్ బ్లడ్ షుగర్స్ లెవెల్స్ని ఎప్పుడు మెయింటైన్ హెల్తీగా ఉంచుతుంది. ప్లస్ డైజెషన్, మన ఆకలిని ఇంప్రూవ్మెంట్ చేస్తుంది. చాలామందికి షుగర్ వచ్చిన వాళ్ళకు ఆకలి అనేది ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది. కానీ వాళ్ళు ఎక్కువ తిన్నా బాధాకరంగా ఉంటుంది, తక్కువ తిన్నా బాధాకరంగానే ఉంటుంది. అలాంటి వాళ్ళకి షుగర్ వచ్చినప్పుడు చాలా ఇబ్బంది. అలా అయినప్పుడు వీళ్ళకు మన డయాబెటిక్ కేర్ ప్లస్ అనేది ఎక్సలెంట్గా మన కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. మళ్ళీ అబ్జార్ప్షన్ అవుతుంది బాడీ బాడీ లోపల, మన కడుపు లోపల కూడా ఏ ప్రాబ్లం ఉన్నా వాళ్ళు క్లారిటీగా డైజెషన్ అవుతుంది. వాళ్ళకు సమస్య అనేది ఉండకుండా చేస్తుంది అన్నమాట. Diabetes support to diabetes, improve diabetes. డయాబెటీస్ని రెగ్యులర్లీగా ఇంప్రూవ్మెంట్ చేస్తూ ఉంటుంది. అంటే షుగర్ లెవెల్స్ని మెయింటైన్ చేస్తూ తగ్గిస్తూ వస్తుంది. ఎక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ ఉన్న వాళ్ళకి మెయింటైన్ చేస్తుంది. Support to maintain healthy cholesterol levels. అయితే ఈ కొలెస్ట్రాల్ లెవెల్స్ని కూడా ఎల్లప్పుడూ కంట్రోల్లో ఉంచుతూ మనకు సహాయపడుతుంది. ఇది వచ్చేసి న్యాచురల్ ఇమ్యూనిటీ బూస్టర్. ఇది తిప్పతీగ జ్యూస్ అంటాము. తిప్పతీగ ప్లస్ తులసి ఈ రెండు కలిసి ఉంటాయి. చూడండి, బూస్ట్ ఇమ్యూనిటీ పవర్. మన బాడీలో చాలామందికి ఇమ్యూనిటీ తగ్గిపోయినప్పుడు ప్లేట్లెట్ కౌంట్స్ పడిపోవడము, అంటే రక్త కణాలు పడిపోవడం అన్నమాట. ఈ రక్త కణాలని మనం ఈజీగా పెంపొందించుకోవచ్చు. షుగర్ వచ్చిన వాళ్ళకు చాలా అరుదైన ఎక్కువ ఏమిటి అంటే వాళ్ళకు ఆర్బీసీ ఫామ్ అవ్వదు. ఇంతకుముందు చెప్పాను కదా, అంటే రక్తం మెల్లిమెల్లిగా తగ్గుకుంటూ వస్తుంది. కిడ్నీ మీద ఎఫెక్ట్ పడుతుంది, తర్వాత లివర్ మీద ఎఫెక్ట్ పడుతుంది. చాలా రోగాలు వస్తూనే ఉంటాయి షుగర్ వచ్చిందంటే. మన గిలోయ్ తులసి తిప్పతీగ ఏం చేస్తుందంటే ఆర్బీసీ ఫార్మేషన్ చేస్తుంది. అంటే రక్త కణాలను మళ్ళీ రీజనరేట్గా పుట్టిస్తూ ఉంటుంది అన్నమాట. ఈ రక్త కణాలు పుట్టించడం వల్ల ఏమవుతుందంటే రక్తనాళాలు మెరుగుగా అవుతాయి. రక్తనాళాలు మెరుగుపడడం వల్ల చక్కెర వ్యాధి అనేది తగ్గుకుంటూ వస్తుంది. తగ్గుకుంటూ రావడం వల్ల చక్కెర వ్యవస్థని తగ్గుకు తగ్గుకుంటూనే మళ్ళీ కొత్త రక్త కణాలు రీజనరేట్ చేస్తూ ఉంటుంది అన్నమాట ఈ గిలోయ్ తిప్పతీగ. అలాగే ఇది ఏం చేస్తుంది అంటే మన బాడీలో ఉన్న ఇమ్యూనిటీ పవర్ని పెంచుకుంటూ పోతుంది. ఇమ్యూనిటీ పవర్ పవర్ని పెంచడమే కాకుండా మన బాడీ లోపలిని ఇన్సులిన్ వ్యవస్థను చాలా బెటర్గా చేస్తుంది. అంటే మన నాడీ వ్యవస్థను, రక్తనాళాల నాడీ వ్యవస్థను సరఫరా అవ్వడానికి చాలా బెటర్గా ఇమ్యూనిటీ సపోర్ట్ చేస్తుంది అన్నమాట.
ఇక్కడ చూడండి, సపోర్ట్ టు ఎన్హాన్స్ ఇమ్యూనిటీ ఇందాక చెప్పాను. ప్రొటెక్ట్ టు రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్, చాలామందికి కొంతమందికి శ్వాస తీసుకోవడం, ఛాతీలో మంట, ఛాతీలో సపోజ్ దగ్గు రావడం, కఫ్ సైనస్ ప్రాబ్లం, ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాళ్ళకి హెల్ప్ఫుల్గా సపోర్ట్ చేస్తుంది. శ్వాస శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడిన వారికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది ఇది. Sorry, maintains blood pressure, keeping diabetic in check. చూడండి, బ్లడ్ బ్లడ్ ప్రెషర్ అంటే బీపీని కూడా కంట్రోల్ చేసి పెడుతుంది ఎప్పటికప్పుడు. ప్లస్ డయాబెటిక్స్ని ఎప్పుడు సరైన వాల్యూలో ఉంచుతుంది అన్నమాట, సరైన డయాబెటిక్స్ని ఇది. Plus support to improve digestion, జీర్ణ వ్యవస్థను చాలా బాగా మెరుగుపరుస్తుంది. అలాగే మెరుగుపరచడమే కాకుండా వా దానిని ఇంప్రూవ్ చేస్తుంది. ఇంప్రూవ్ చేయడం అంటే మనం ఆకలి ఎక్కువగా అవ్వడము, లేకుంటే మెయింటైన్గా మీడియంగా అవ్వడము, అంటే కరెక్ట్గా ఇంప్రూవ్ చేస్తూ ఉంటుంది. తక్కువ అవినాలకు కరెక్ట్గా ఎక్కువ అవుతుంది. ప్లస్ మళ్ళీ బాగా ఎక్కువగా కూడా అవ్వకుండా కంట్రోల్ చేస్తుంది. Support to improve diabetes and R B C formation. ఇంతకుముందు అన్న కదా, మన డయాబెటీస్ని కంట్రోల్ చేస్తూనే తగ్గిస్తూనే, షుగర్ లెవెల్స్ని తగ్గిస్తూనే ప్లస్ ఆర్బీసీ ఫార్మేషన్ జరుగుతుంది. అంటే రీ మన కొత్త తెల్ల రక్త కణాలు ఎర్ర రక్త కణాలని పుట్టిస్తూనే ఉంటుంది అన్నమాట. దీని పని అదే. ఎందుకంటే నాడి రక్త కణాల నాడీ వ్యవస్థను మెరుగుపరచడంతో పాటు చక్ర చక్ర వ్యాధిని చక్ర వ్యవస్థను తగ్గించుకుంటూ ప్లస్ ఆర్బీసీ అంటే కొత్త రక్త కణాలను పుట్టిస్తూనే ఉంటుంది. ఇలా పుట్టించడం వల్ల ఏమవుతుందంటే మనిషి అనేది యాక్టివిటీ యాక్టివేట్ అవుతూ ఉంటాడు, కంటిన్యూగా మూవ్ ఆన్ అవుతూ ఉంటాడు అలా. ఓకే ఫ్రెండ్స్, ఇది మన డయాబెటీస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇవి రెండు తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మనకు బాడీ లోపల టోటల్గా చక్కెర వ్యాధి అనేది టోటల్గా నశించిపోయి మనకు ఈజీగా మనం నార్మల్ పైస్ నార్మల్ పర్సన్స్ అయిపోతాము. కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది. నేను చాలామందికి ఇచ్చాను. ఇది ఇవ్వడం వల్ల ఇప్పుడు కంటిన్యూగా చాలామంది నాకు ఫోన్ చేసి చాలా thanks అని కూడా చెప్తున్నారు. ఓకే, అయితే thank you friends. ఈ డయాబెటిక్ కేర్ ప్లస్ ప్లస్ మళ్ళీ Giloy Tulsi ఈ రెండు వాడండి, మరి మీ జీవితాన్ని సుగమం చేసుకోండి. Thank you thank you friend. మళ్ళీ ఇది ఓన్లీ ఒక patient type one type two diabetes వాళ్ళు కేవలం ఒక ఆరు నెలలు కంటిన్యూగా వాడడం వల్ల టోటల్గా షుగర్ నయమైపోతుంది. కేవలం ఆరు నెలలు వాడటం వల్ల షుగర్ నయమైపోతుంది. మళ్ళీ టైప్ త్రీ డయాబెటీస్ వాళ్ళు nine to nine months to twelve months వాడడం వల్ల టోటల్గా నయమైపోతుంది. ఎందుకంటే టైప్ వన్ డయాబెటీస్ వాళ్ళు మెల్లిమెల్లిగా ట్యాబ్లెట్స్ కంటిన్యూగా వాడాల్సి వస్తుంది. తర్వాత ఆ ట్యాబ్లెట్స్ వలన లివర్కి ప్రాబ్లం, కిడ్నీలకు ప్రాబ్లం, బీపీ, షుగర్, బీపీ పెరుగుతూ వస్తుంది, చాలా హెల్త్ ప్రాబ్లం వస్తుంది. మళ్ళీ తగ్గకపోతే ఇన్సులిన్ ఇన్సులిన్ కోసం ఇన్సులిన్స్ ఇంజెక్షన్స్ వేయించాల్సి వస్తుంది. కానీ ఇన్సులిన్స్ ఇంజెక్షన్స్ వేయించాల్సి వచ్చినా కూడా తర్వాత కూడా ఆ ఇంజెక్షన్ వేయించ వేయించడంలో కూడా ఎన్నో వేలు పెట్టి ఇంజెక్షన్ వేయించుకుంటారు. అప్పుడు కూడా తగ్గదు. ఎందుకంటే వారానికి రెండు వారాలకు ఇలా మళ్ళీ ఇంజెక్షన్స్ వేయించాల్సి వస్తుంది. అప్పుడు కూడా తగ్గుతుందని గ్యారంటీ అయితే ఏ కం ఎవరు ఇవ్వరు, ఏ హాస్పిటల్ అయినా ఇవ్వదు. దాని ప్రాసెస్ అంతే. తర్వాత తగ్గకపోయేసరికి కిడ్నీ మీద ఎఫెక్ట్ పడి డయాలిసిస్ ప్రాబ్లం వస్తుంది. ఆ డయాలిసిస్ ప్రాబ్లం వల్ల మీరు రక్తాన్ని ఎప్పుడు ఫిల్టర్ చేస్తూ ఉండాలి. ఇలాంటి ప్రాబ్లం ఈ షుగర్ వల్ల కంటిన్యూ అవుతుంది. తర్వాత చాలా ఇబ్బంది. ఈ రక్తాన్ని ఎప్పుడు ఈ శుద్ధి చేసుకుంటూ ఉండాలి. ఆ దానికే చాలా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అలాంటి సమయంలో ఇవన్నీ జరగడం కంటే మన ఒక షుగర్ వ్యాధిని టోటల్గా నశింపజేసి మన జీవితాన్ని సుగమం చేసుకోవడానికి రండి friends. Thank you, thank you, thank you so much. జై హింద్, జై ప్రవిధ.